మార్నింగ్. ఈరోజు పోల్ పాడ్యమి కదా, తెప్పలు వదలడానికి అయితే గుడికి వెళ్తున్నాం, చెరువు దగ్గరికి. అలా గుడికి వెళ్ళేసి టైం ఏమో వచ్చేసి 5 అయ్యింది. నేనైతే 3కే లేచిపోయాను. ఇగోండి వెళ్తున్నాం. చిన్నుదా స్టార్ట్ అవుదామా? ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కోనేరుకి అయితే చేరిపోయాం. మొదటిసారి మేము వెళ్ళడం పెళ్ళయ్యాక. మాకన్నా ముందు చాలామంది కోనేటికి అయితే వచ్చేసారు. మేము వెళ్ళి అక్కడ దీపారాధనలు అన్నీ చేసుకున్నాం. అరటి తెప్పలో నేనైతే దీపం వెలిగించుకున్నా. అరటి తెప్పలోని అన్నీ అమర్చుకొని కోనేట్లో వదలడానికి అయితే వెళ్ళిపోతున్నాం. చీర కట్టుకొని వెళ్ళాను కాబట్టి గట్టు మీద నుంచే వదిలేసాను తెప్పని. కోనేటి నుంచి పైకి వచ్చేసి సూర్య నమస్కారం చేసుకున్నా. అక్కడ నుంచి మేము నేరుగా శివాలయంకి అయితే చేరుకున్నాం. పూజారికి స్వయం పాకం ఇవ్వడానికి తాంబూలాన్ని సిద్ధం చేస్తున్నా. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికైతే బయలుదేరుతున్నాం. మా చిన్నోడిని చూపిస్తాను చూడండి.
ఆవిడ పుణ్యానికి నేను బలైపోతున్నాను.
అబ్బా,
ఏంటి కర్మ, నాకు అర్థం కావట్లేదు. అందరు మగాళ్ళు ఇంతేనా, నేనేనా, నాకు అర్థం కావట్లేదు.
ఇట్లాంటిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
గైస్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel.